నడు బాబాయ్.
రే స్పీడ్ ఆపురా, నీ దండం పెడతా. వద్దు బాబాయ్, దండం పెడతా, నేను భయపడతా.
ఏమైంది, భయం అవుతుందా? నువ్వు ఓన్ భయపడవా బాబాయ్?
అవును బాబాయ్, బాబాయ్ వద్దు బాబాయ్, బాబాయ్ కుర్చీ నీకు మడత పెడతా బాబాయ్. ఆ కుర్చీని మడతబెట్టి మడతబెట్టి మడతబెట్టి. అరే బొమ్మర్ది ఆపురా, ఆపురా బామ్మర్ది, ఆపురా బామ్మర్ది, లేకపోతే కుర్చీ మడత పెడతా. ఆ కుర్చీని మడతబెట్టి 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 చెమటలు పుట్టినాయి, కింద తడిచింది. నన్ను భయపెట్టిన మొగోడు Imran Bhai.
Welcome back to Pareshan Boys one.
Pareshan boys One.
ఈరోజు వీడియో చేసి ఏంటంటే మన తాతతో,
My name is Sheikh Ahmed Pasha, my proper as Warangal. This time my missus. ఆ కుర్చీని మడతబెట్టి.
ఇంకోటి తాత అంటే దేనికి భయపడాడంట, కొట్లాడాలి గిట్లాడాలకి మస్తు ధైర్యం ఎక్కువ. తాత నీకు ధైర్యం ఎక్కువ కదా?
ఓకే
అంటే ఈ ధైర్యం నేను చూసి తాతకైతే ఒక డేర్ ఇస్తున్నా. తాత డేర్కి ఒప్పుకుంటావా?
డన్ డన్.
ఏ డేరైనా ఒప్పుకుంటావు కదా?
దేనికైనా
ఏదైనా దేనికైనా.
నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా.
ఇప్పుడు డేర్ వచ్చేసి ఏంటంటే మన తాత దేనికి భయపడాడంట. సో ఇప్పుడైతే మన వెనకాల తాత నింజా బండి పైన ఎక్కాలి,
బండి మీద నువ్వు ఏం చెప్పినావు?
పులి కదా.
నువ్వు నువ్వు ముందు ఏం చెప్పినావు? నీకు డేర్ ఇస్తే నువ్వు చేస్తాను.
నేను చెప్పే నే నేను చెప్పేది అది ఒక్కటే, నేను ఎన్నడూ బండెక్కలే. ఎంత దూరమైనా నా రెండు కాళ్ళే. ఏ నడక నడిచినా ఎంత దూరం నడిచినా ముందు ఒకటే ఒకటే అడుగు. ఎన్ని కిలోమీటర్లైనా నడవగలను. ఏ మాట మాట్లాడినా ఏ రాత రాసినా నేను ఎక్కలేనండి, నేను ఎక్కలేను.
వంద మాటలు వద్దు, నువ్వు మాటలన్నీ చెప్తానే ఉన్నావు.
ఎందుకు
మన వల్ల ఈ పని కాదురా.
నేను పులి పులిగుండ అనేది
అరే నువ్వు పులి ఉండే కదా,
పులినే. I am the tiger because the నా బయట ఎనీ టైం not.
అదే
We'll go out and we'll do some yeah, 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 man.
ఒక పులి ఒక బండి పైన కూర్చుంటే భయం ఎందుకు?
నేను
లిఫ్ట్ ఇస్తున్నాం అనుకో.
గిఫ్ట్ వద్దు,
నాకు అవసరం లేదు,
లేదు లేదు, నువ్వు బండి ఎక్కాల్సిందే.
కూర్చో కూర్చోాలి,
నేను ఎక్కా, నేను ఎక్కా,
లేదు లేదు, ఇట్లా సెట్ అట్లా ఎక్కువ మెల్ల నడుపుతా, మెల్ల నడుపుతా నేను.
ఎక్కాల.
నేను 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 ఎక్కా,
ఆహా మెల్లగా నడుపుతా నేను, నా ప్రామిస్ చేస్తున్నా.
ఏ బండి
మెల్ల
నేను చెప్తున్నా,
రాదు అందుకే మెల్ల.
మెల్ల నడుపుతా నేను చెప్పి నా మాట ఇచ్చిన మెల్ల నడుపుతా.
నువ్వు నడుపు.
నేలే మెల్ల
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
రైట్,
అవు లేపుతా, ఏం కాదు, మెల్ల నడుపుతా, మాట ఇచ్చిన మెల్ల నడుపుతా. దా
ఎక్కు తాత.
దా
ఒకవేళ స్పీడ్ నడిపినావు అనుకో కుర్చీ నీకే మడత పెడతా.
సో ఇప్పుడైతే మన కుర్చీ తాత అయితే బండి పైన ఎక్కుతుండు.
ఆ కుర్చీని మడతబెట్టి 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 మడతబెట్టి.
రైట్.
ఏ తాత love you.
Okay, I love to you. బాబాయ్ మెల్లగా నడుపు, నాకు బండి.
నువ్వు మళ్ళీ రెండు డైలాగులు కొట్టాలంటే బండి దిగాలి.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
కుర్చీ మడత పెట్టి.
ఆ కుర్చీని మడతపెట్టి మడతపెట్టి మడతపెట్టి
బండి ఎందుకు ఎక్కినావు తాత?
నడు బాబాయ్.
దండం పెడతా, వద్దు బాబాయ్, దండం పెడతా, నేను భయపడతా. నాకు ఫస్ట్ బండి అంటే భయం, నా మాటిను.
అరే బర్రెలు వచ్చినాయి, బర్రెలు వచ్చినాయి. ఏమైంది, భయం అవుతుందా? నువ్వు ఓన్ భయపడవా బాబాయ్?
అవును బాబాయ్, బాబాయ్ వద్దు బాబాయ్, బాబాయ్ కుర్చీ నీకు మడత పెడతా బాబాయ్. ఆ కుర్చీని మడతపెట్టి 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 బాబాయ్ ప్లీజ్ హెరాస్మెంట్ చేయకు, నాకు భయం, బండి అంటే నేను ఎక్క నడుచుకుంటూ పోతా.
అరేంజ్మెంట్ ఏం లేదు.
వద్దు నాన్న, నీ దండం పెడతా, వద్దు బాబాయ్, నీ కాళ్ళు మొక్కనే మొక్తా, నేను దండం పెడతా, చెప్పేది నువ్వు. నాకు బండి అంటే ఫస్ట్ భయం, నేను నడుచుకుంటా పోతా ఎంత దూరమైనా, పైసలు లేకుంటే ఉంటే ఆటో బస్సు ఎక్కుతా.
ఇప్పుడు ఏమో కుర్చీ మడతా పెట్టి
నిన్ను కుర్చీ మడత పెట్టి నిన్నే కొడతా. ఆ కుర్చీని మడత పెట్టి
తర్వాత నేను అన్న డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.
వద్దు బాబాయ్, దండం పెడతా, చెప్పేది నువ్వు. నాకు ఫస్ట్ బండి అంటే భయం, నా కొడుకు బండే ఎక్క ఎక్క, కాకపోతే అడగండి.
ఎలా? ఇప్పుడు పాట పాడు.
ఇప్పుడు వాడా బాబాయ్, దిగినాక నా మెడలు కూస్తున్నాయి,
నీ మెడ నువ్వు అందరి మెడలు ఉంచున్నావు, నువ్వు
నాకు మెడలు కూస్తున్నాయి,
ఇలా మెడలు గుంజుతున్నాయట.
ఎందుకంటే అలవాటు లేని బండి బాబాయ్, నేను ఎక్క బండ్లు.
లవ్ మ్యారేజ్ చెప్పు అది.
నేను చెప్తా బాబాయ్, దిగినాక చెప్తా, నాకు మోసొస్తుంది. నా బామర్దే బాయ్, నువ్వు బండి ఆపు బాబాయ్, నువ్వు బండి ఆపు, నాకు బండి అంటే ముందే భయం, నేను బండ్లు ఎక్క.
ఆపుతా ఆపుతా. ఇగో ఇంత స్పీడ్ పోతలే కదా, మీరు వచ్చే స్పీడ్లోనే వచ్చినారే.
అట్లాని కాదు బాబాయ్, నాకు నాకు మెడలు కూస్తున్నాయి, వంగి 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 మెడలు కూస్తున్నాయి.
అది కుర్చీ మడత పెట్టి చెప్పు.
నిన్నే మొక్కు, నీకే కుర్చీ మడత పెడతా. సినిమా ఖతర్నాక్ ఉంటుంది. ఖతర్ ఖతర్. నేను నిజంగా చెప్తున్నా, ఇది నా మనస్ఫూర్తి దీవెన. ఇలాంటి డబ్బులు మీరు కోట్లలో సంపాదించుకోవాలి, కోట్లలో. ఎందుకు తెలుసా, ఒక ఒక పిచ్చోనికి ఇంత రెస్పెక్ట్ ఇచ్చి, ఇంత మర్యాద ఇచ్చి, ఇంత టైం ఇచ్చిన చూడు, that is the great your sincerity.
Thanks thanks.
ఉన్నది ఉన్నది రెడీ ఉంది. ఎన్ని ఇరిగినా ఇంకోటి వస్తుంది. ఎందుకు తెలుసా? That is the my capacity. ధైర్యం ఉంటే ఎవరినైనా పంపు. Law and order, crime, C B I, C I D, చివరికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఎవరినైనా పంపు. I will ready. Single man show చూపిస్తున్నా కొడక. మేకలు మందగస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది రా దొంగ సాలెగాళ్ళారా.
సింహం భయపడుతుంది తాత.
వాటికి కాండ్లకిచ్చి ఉంచితే చచ్చిపోతారా భాడుకోళ్ళారా. ఎవరిని పంపుతా పంపుబే.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
ఆ కుర్చీని మడతపెట్టి విరిగిపోయినాయి. అల్లుదా అల్లుదా మెల్లగా పోనీ అన్న. నా మాట నువ్వు. నాకు ఫస్ట్ బండి అంటే భయం. నువ్వు ఏమన్నా అనుకో, నేను ఎవరిని లిఫ్ట్ అడగా వద్దన్నా.
మెల్లగానే పోతున్నా.
నీకో చూడు దునుకుదా మీదికెళ్ళి. అది కూడా చూడు నా ధైర్యం.
ఏ వద్దు వద్దు, అట్లా అయ్యకు అట్లా అయ్యకు అట్లా అయ్యకు. మెల్ల నడుపుతా మెల్ల నడుపు మెల్ల నడుపుతున్నా బగాయించలే మెల్ల నడుపు.
వద్దన్నా నా మాట వినన్నా. నేను ఎందుకు బండి ఎక్కారుకైనా నా కళ్ళారా చూసినా మళ్ళీ చెప్తున్నా యాక్సిడెంట్ ఘోరంగా తెచ్చిళ్ళు, మెదడు పలికి ఇద్దరు పిల్లలు
లే లే మెల్ల మెల్ల నడుపుతున్నా. ఆడు ఆడేమో డౌట్ అడుగుతుండు, బగాయించు అంటున్నాడు.
ఘోరంగా వయసు
వంది ఓ బగాయించు తిట్టు వాడిని.
పోనీ, బనాయించు.
దునుకుతా బండి మీదకి వెళ్ళి చూస్తావా? వద్దు వద్దు బాబాయ్ వద్దయ్యా, మీరు బాస్తున్నావు.
లే లే మెల్లగా పోతున్నా. ఇగో ముప్పై కూడా.
నేను చెప్పేది నువ్వు పికప్ చేసినావు అనుకో, నేను తిరిగి దునుకుతా, అది కూడా చూడు.
అదే వద్దు వద్దు వద్దు.
నాకు బండి అంటే ఫస్ట్ భయం. వద్దు వద్దు అంటున్నా కదా అన్నా, వద్దన్నా వద్దు. అరే బొమ్మర్ది ఆపురా ఆపురా బామ్మర్ది ఆపురా బామ్మర్ది, లేకపోతే కుర్చీ మడత పెడతా. ఆ కుర్చీని మడతపెట్టి మడతపెట్టి మడతపెట్టి.
ఇంకా కాగు ఆపుతా ఆపుతా ఆపు మెల్ల లే మెల్ల నేను తీసుకోపోతా.
Thanks అమ్మా. కాళ్ళు పట్టుకున్నా ఎరికేనా?
ఆ మెల్ల నేను తీసుకోపోతా.
వద్దు, నేను నడుచుకుంటా వస్తా బాబు.
అరే
అప్పటి అప్పటి వరకు
నువ్వు బండి ఎక్కుదా?
నేను ఎక్క, నేను రియల్ బైక్
నేను రానా, నేను పోతా.
ఈ బండి ఎక్కుదా? ఆ బండి ఎక్కు, అది ఎక్కు.
ఏది ఇది అది ఎక్క బాబాయ్.
చెప్పు ఏమైంది తాత?
ఆ తాత, నేను జీవితంలో బండెక్కలే.
నాది
ఇప్పుడు బండెక్కిన చెమటలు పుట్టినా కింద తడిచింది. నన్ను భయపెట్టిన మొగోడు.
Pareshan boy is the dare and dareness fellow Imran bhai నన్ను భయపెట్టిండు. మడత కుర్చీ ఎడ పడిపోయిందో నాకే తెలియదు. ఆ కుర్చీని మడతపెట్టి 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 మళ్ళా మూడు వందలు కావాలి ఆ కుర్చీ కొనాలంటే.
పరేషాన్ బాయ్స్ అట్లు.
అరే Pareshan boys is the Pareshan boys. But one thing యార్, నా జీవితంలో భయపడలే, మొట్టమొదటిసారి భయపెట్టిండు ఇమ్రాన్ బాయ్.
పరేషాన్ బాయ్స్ అంటారా బాబు.
అన్నీ చాలా గొప్పవి. అవి ఒక్కటి
ఆ, ఎట్లా అనిపించింది?
ఒకటి, నేను లైఫ్లో బైక్ ఎక్కలే.
ఆ, వీడి టాస్క్ ఇచ్చింది, వీనికి ఏమన్నా ఇట్లా అంటే
మంచిగా ఉందా నేను ఇచ్చిన టాస్క్?
ఈయన గాండు.
ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట.
ఆ, ఆ, అంటే ఇట్లాంటి వాళ్ళకి ఇట్లా ఇయ్యొద్దని తెలియదు వాని.
పిల్లగాడు కదా.
ఆ, పోరోడా వాడు హుషారైతుంది కొంచెం ఒక దమ్కి చిన్నది.
మనం కావాలి కావాలి. ఎందుకు తెలుసా?
ఆ,
జీవితం అంటే ఏందన్నది ఇప్పటి నుంచే అర్థం కావాలి.
ఆ,
ఫస్ట్ పిల్లగా ఇట్లా ఫస్ట్ అమ్మ నాన్నకు మొక్కు
చేస్తాడు, అదే చేస్తాడు.
అది తర్వాత భగవంతుడు, ఆ తర్వాత గురువు. జీవితంలో ఇటువంటి వాళ్ళని మరవద్దు. ఎందుకు తెలుసా? ఇలాంటి వాళ్ళు ప్రపంచంలో తక్కువ ఉంటారు తాత. ఒక మనిషిని చేరదీసి ఆరాధించి అభిమానించి అంతో ఎంతో సాయం చేసి మంచిగా బతకండి అని సలహా ఇచ్చే వాళ్ళు తక్కువ మంది ఉంటారు.
Thank you thank you thank you
ఇది నా మనస్ఫూర్తి దీవెన ఇమ్రాన్ గారు.
Thank you thank you.
మీరు మీ పిల్లలు మీ భార్య ఎల్లకాలం సంతోషంగా ఉండండి. ఇలాంటి నాలాంటి వాళ్ళని ఆదుకున్న దేవుళ్ళండి.
Pareshan boys ఎట్లా పరేషాన్ చేసిరు?
చాలా పరేషాన్ చేసిండ్రు. నా జీవితంలో ఎన్నడూ భయపడలే. నా ఎదురుగా పది మంది వచ్చినా కూడా వెనక కడిగేయలే. వయసోడు నాలుగు కొట్టినా నేను ఒక్కటి కొడతా, అది సాలిడ్ పడుతుందన్నా.
కుంటల్
వెయిట్ నాది ముప్పై ఆరు, సింగిల్ పంచ్ తింటు the I given the one quintal weight my hand.
ఏ గట్టిగా ఉంది చెయ్యి.
అవు, ఇందాక కొట్టిన గప్ప మాట.
ఆ, ఇంకోటి ఆ, ఇట్లా అయితే లాస్ట్కి పరేషాన్ బాయ్స్ భయం పెట్టించారు.
భయపెట్టించింది. కానీ ఒకటి, వీళ్ళ మనసు పవిత్రం, వీళ్ళు చేసే పని పవిత్రం.
Thank you thank you.
వీళ్ళు ఎల్లకాలం ఇలాగే సంతోషంగా ఉండాలి. వీళ్ళే కాదు, వీళ్ళ ఇంటి మెంబర్స్ అందరూ hundred years happy life to you. ఇది నా మనస్ఫూర్తి దీవెనయ్యా.
Thank you thank you.